నువ్వు ఖర్చు పెట్టింది కాదు 5 లక్షలు అని చెప్పి గతంలో నీ పైన ఆరోపణ వచ్చిన దానికి ఎక్కడ సమాధానం చెప్పినవా? 4.5 సంవత్సరాల కాలంలో గత ఎన్నికల కన్నా ముందు ఎమ్మెల్యే నిధులు వచ్చినా ఎంత, నువ్వు ఖర్చు పెట్టింది ఎంత? అప్పుడు నువ్వు వివరించు. పార్కుల గురించి ఏదో మాట్లాడతాను, మా మిత్రులు మీకు వివరిస్తారు ఎన్ని పార్కులు వచ్చినాయి, గతంలో నేను ఎన్ని డబ్బులు తీసుకొచ్చినాడు, ఏం తెచ్చింది అనేది. ఈ ప్రజా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ సంవత్సర కాలంలో ఎన్ని నిధులు ఎల్బీనగర్ నియోజకవర్గ ప్రాంతానికి వచ్చినాయి, hyderabad సుందరీకరణకి మూసి పరివాహక ప్రాంతాన్ని పరిశుభ్రత కొరకై చేస్తున్న కృషి మీరందరూ గమనిస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఇతను సంవత్సర కాలం తర్వాత బయటకు వచ్చి ఏదో సింపతి గెయిన్ కొరకు అది మాట్లాడడం సరికాదు. ఇక్కడున్న మేమందరం కూడా నువ్వు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం, అవినీతికి ఇంకా పాలు పడొద్దని కోరుకుంటున్నాం. నీ అనుసరుల అక్రమార్చనలు, అక్రమ కట్టడాలు, ఆక్రమితలు కూడా ఆపాలని కోరుకుంటున్నాం. నువ్వు గతంలో ఇచ్చిన మా మీడియా మిత్రులకు కూడా ఆ స్థలాలు ఇంకా వాళ్ళకి చెందేటట్టన చేయాలి, నీ మోసాలు ఇంకా ఆగాలని కోరుకుంటున్నాం. కాబట్టి మిత్రమా సుధీర్ రెడ్డి, నీకున్న అనుభవంతో సలహాలు ఇచ్చేదంటే ఇవ్వు. ఎక్కడన్నా ఇనాగ్రేషన్ జరుగుతుంటే నువ్వు కూడా రా, నీతో కొబ్బరికాయ కొట్టిస్తాం. నీకున్న అనుభవంతో అక్రమాస్తుల సంపాదన కాదు, ఎల్బీ నగర్ ప్రజలకి అభివృద్ధి కొరకై కలిసి వస్తా అంటే మోస్ట్ welcome. నువ్వు ఢిల్లీ అంతా తిరిగి వచ్చి ఇక్కడ తిరిగి పార్టీ చేరడానికి ప్రయత్నం చేసిన అందరికీ తెలుసు. కాబట్టి ఇప్పటికన్నా ఈ ప్రజాప్రభుత్వానికి మద్దతు ఇచ్చే కార్యక్రమం చేయి. ఎల్బీ నగర్ ప్రాంతంలో అభివృద్ధి కొరకు వస్తానంటే రా, ఎక్కడ ప్రారంభోత్సవం అయినా నీతో కొబ్బరికాయ కూడా కొట్టిస్తాం. గతంలో నువ్వు అవమానపరిచినట్టుగా కార్పొరేటర్లని ప్రోటోకాల్ ఏర్పరచకుండా ఆడబిడ్డ అయి ఉన్నా కూడా కార్పొరేటర్ని అవమానపరిచి ఏడ్పించేటట్టుగా ఇలాంటి కుట్ర కుతంత్రాల కుళ్ళు రాజకీయం మధు యాష్కీ చేయడు, నా కాంగ్రెస్ పార్టీ చేయదు, మా నాయకులు ఎవరు చేయరు. కాబట్టి మునుముందుకి ఈ ఎల్బీనగర్ ప్రాంత అభివృద్ధికి నిజంగానే కలిసి వస్తారా, నీ సహకారం కూడా తీసుకుంటాం. భేషజాలు మాకు లేవు, అభివృద్ధి కొరకు కలిసి పనిచేస్తాం. ఈ విషయం మీకు చెప్పడానికి కొరకు పిలవడం జరిగింది. ఇంకా కొన్ని ముఖ్య విషయాలు మా కార్పొరేటర్ దరిపల్లి గారు, వెంకట్ గారు, సుజాత గారు కొన్ని వివరిస్తారు. క్లుప్తంగా ఒక్కొక్క డివిజన్కి ఎన్ని కోట్లు వచ్చిందంటే మీకే ఆశ్చర్యపడతారు. ఏ విధంగా అభివృద్ధి జరుగుతుంది, ఎన్ని పార్కులు, ఓపెన్ జిమ్లు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఆగిపోయిన పనులు అక్కడ వీరన్నగుట్ట దగ్గర డ్రైనేజ్ పనులు కూడా మొదలు పెట్టడం జరిగింది. Balaji park, Balaji Nagar colony park కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఆ వివరాలు మా మిత్రులు చెప్తారు. మరొకసారి మీకు ధన్యవాదాలు చెప్తూ.
మీరు చెప్పింది చాలా నిజం. చాలా చోట్ల చెరువులన్నీ కూడా ఇప్పుడు కుంటలుగా లేకపోతే బాయిలాగా అయిపోయినాయి. ఇది గత ప్రభుత్వం కబ్జాలు చేస్తే, ఇంతకుముందు మిత్రులు రాజశేఖర రెడ్డి గారు చెప్పినట్టు ఎందుకు చెరువుల చుట్టే వీళ్ళు కట్టడం జరిగింది, లేక ఎందుకంటే ఆ ప్రాంతాన్నంతా కూడా ఆక్రమణ చేసేసి వాళ్ళ అనుసరులకు ఆక్రమించినట్టు చేసేసి అది కప్పిపుచ్చుకోవడానికి కొరకు ఇది కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కంపెనీలను తీసుకొచ్చి ఈ క్విడ్ ప్రో కింద కూడా ఆ కంపెనీలతోటి వీళ్ళకి ఎన్ని లావాదేవీలు జరిగినాయి, ఎన్ని కంపెనీలలో వంశీరామ్ బిల్డర్స్ తోడుకొని ఇక్కడున్న వాసవి బిల్డర్స్ అయినా సరే చాలా చోట్ల ఆరోపణలు వచ్చినాయి. అప్పుడున్న మంత్రి కేటీ రామారావు గారికి పరోక్షంగా 30% ప్రాపర్టీ డీల్స్ వాళ్ళు తీసుకున్నట్టు కూడా వచ్చినాయి. వాటిపైన ఎంక్వైరీ జరుగుతూ ఉన్నది. మేము హైడ్రా కమిషనర్ కూడా ఇవ్వడం జరిగింది. బైరామల్గూడ చెరువు పైన కూడా హైడ్రా కమిషనర్కి నేను ప్రత్యక్షంగా కూడా రాయడం జరిగింది. విజిలెన్స్ మొదలైంది, దాంట్లో మీ సహకారం కూడా కావాలి. దీంట్లో ఎవరిని వదిలిపెట్టేది లేదు. అప్పుడున్న ఎమ్మెల్యేలే సరే, వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళ నాయకుడు మంత్రులైనా సరే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వీళ్ళ అవినీతి అంతా కూడా బయటకు వస్తుంది, కక్కిస్తామని.